చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది, మీకు ఎక్కడ దొరకవు. ఇంకోటి ఏంటంటే మనది ఓన్ ప్రొడక్షన్, మీరు క్వాలిటీ కూడా ప్లస్ అండ్ డిజైన్స్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. వచ్చేసి మిడిల్లో స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. మీకు బార్డర్ కూడా మంచి బాటిల్ గ్రీన్కి మెరూన్. నెక్స్ట్
హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మనం శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ లో ఉన్నామండి. మనకి ఇక్కడ వచ్చేసి టెక్స్టైల్స్, జ్యువెలరీ అన్ని కూడా మనకి ఇక్కడ ఉంటాయి అన్నమాట. All in one all in one అండి. ఇది వచ్చేసి మనకి చాలా పెద్ద కాంప్లెక్స్ అండి. ఇందులోనే మనకి టూ వేస్ ఉంటాయండి లోపలికి వెళ్ళడానికి అయితే. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వేలో నుంచి లోపలికి వెళ్దాము. ఇలా మనకు ఇటు లాస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇలా లోపలికి వెళ్తే మనకైతే ఇలా లోపలికి వచ్చి ఒక రెండు అడుగులు ముందుకేస్తే మనకు వచ్చేసి ఇక్కడ రత్న కలెక్షన్స్ అని ఉంటుందండి. ఇది చాలా ఫ్లోర్స్ ఉంటుందన్నమాట. మనకి ఎంట్రన్స్ లోనే గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుందన్నమాట. ఇలా ఇలా వచ్చేసి మనము ఇలా జస్ట్ ఒక టూ షాప్స్ తర్వాతనే మనకి రత్న కలెక్షన్స్ షాప్ అయితే వస్తుందండి. ఇదన్నమాట మనకి రత్న కలెక్షన్స్. మనకి షాప్ నెంబర్స్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్, ఫిఫ్టీ నైన్ అండి. మనకి ఇందులో డైలీ యూస్ శారీస్ నుంచి డిజైన్ వేర్ శారీస్, పట్టు శారీస్ అన్నీ అయితే మనకి షాప్లో ఉంటాయన్నమాట. మనం ఈ రోజైతే మన వీడియోలో ఈ షాప్లో నుంచి కొంత కలెక్షన్ చూడడానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో చాలా మంచి కలెక్షన్ చూపించడానికైతే మనకి షాప్లో అయితే రెడీగా ఉన్నారండి. ఒకసారి అయితే వీళ్ళ కలెక్షన్ అయితే చూసేద్దాం. చాలా ఈజీగా రావచ్చండి. నేను షాప్కి సంబంధించిన ఫుల్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇప్పుడైతే కొంత కలెక్షన్ అయితే చూస్తాం.
హలో అండి, హాయ్. ఈరోజు మీరు రత్న కలెక్షన్స్లో ఉన్నారు. ఈ షాప్ వచ్చేసి కొత్తపేటలోని హైదరాబాద్లో ఉంది. షాప్ నెంబర్ వచ్చేసి fifty eight and fifty nine ground ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు మీకు లైట్ వెయిట్ ప్యూర్ కంచిపట్టు శారీ చూపిస్తున్నాం. ఇప్పుడు వచ్చే బ్రైడల్ వేర్కి మీరు గిఫ్ట్ పర్పస్ కానీ మీ ఓన్ కానీ చాలా అంటే బాగుంటాయి. ఇప్పుడు మీకు వన్ బై వన్ శారీస్ చూపిస్తాము, చూడండి. లైట్ వెయిట్ ప్యూర్ కంచిపట్టు saris with big border big borders. మీకు మిడిల్లో వచ్చేసి బూటీస్ వస్తాయి, బార్డర్లో వచ్చేసి కంచి బార్డర్లు వస్తాయి. ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీ మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మా మా ఓన్ ప్రొడక్షన్ అండి. ఇవన్నీ అంటే ఓన్ ప్రొడక్షన్ అంటే మనం దగ్గరుండి మనం వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చి మనం ప్రిపేర్ అనేది చేపిస్తుంటాము. చూడవచ్చు మీరు. ఇది మనకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకు పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. మిడిల్లో లైట్ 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 కలర్, బార్డర్లో వచ్చేసి మెరూన్ కలరు. దీని కాస్ట్ కూడా మనకు చాలా అంటే చాలా రీజనబుల్ ఉందండి. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. యాక్చువల్లీ మన యాక్చువల్లీ మనం స్టోర్లో ఫిక్స్డ్ అమ్ముతాము. ఈ మన వ్యూవర్స్కి వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
మనకు ప్యూర్ కంచిపట్టులోనే ఆల్ ఓవర్ డిజైన్స్ ఇవి. ఇవి కూడా present Yes yes madam, కంచిపట్టు ఆల్ ఓవర్ డిజైన్.
కంచిపట్టు all over.
ఓకే, ఇది మనకు పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసి బ్లౌజ్ కూడా బ్లూ ప్లేన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే ఓవరాల్ శారీ చూసినట్టయితే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బార్డర్లో వచ్చేసి డిజైన్ వస్తుంది. దీంట్లో మనకు ప్రజెంట్ అవైలబుల్ కలర్స్ మీకు చూపిస్తాము చూడండి.
శారీ అంతా వీవింగ్.
టోటల్ మనకు చూపించేటన్ని ప్యూర్ పట్టు saris plus handloom madam. Sari కూడా మీకు ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంటిన్యూ వీవింగ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు కూడా చాలా reasonable madam. Only five thousand eight హండ్రెడ్కే మనం శారీ అనేది సేల్ చేస్తున్నాం. దీంట్లో మన వ్యూవర్స్కి వచ్చేసి టెన్ పర్సెంట్ అనేది Discount వస్తుంది.
Ten percent discount.
నార్మల్ అయితే ఫిక్స్డ్గా అమ్ముతాం మేడం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్. ఇది కూడా లైట్ వెయిట్ ప్యూర్ కంచి పట్టు శారీ. ఇది మీకు పెట్టుబడికే కానీ మామూలు ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్లో కూడా మంచిగా ఇది కట్టుకోవచ్చు మేడం. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ మోడల్ కూడా కొత్తది. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి ఇట్లా కంచి పళ్ళు వస్తుంది. పళ్ళు అయితే ఏదో వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి మిడిల్లో లైట్ బ్రింజాల్ కలర్ వచ్చేసి బార్డర్ బార్డర్లో చాక్లెట్ వచ్చింది. మిడిల్లో స్మాల్ స్మాల్ బూటర్స్ వచ్చేసి బార్డర్లో కూడా వీవింగ్ చెక్స్ అనేది వచ్చింది. ఓకే, ఇది కూడా మన చాలా అంటే చాలా రీజనబుల్. మీరు లైవ్లో కూడా వచ్చి ఓన్లీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అనేది ఇస్తున్నాం. దీంట్లో కూడా మనకు టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది. అంటే ఓన్లీ ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్కే శారీ అనేది ఇస్తున్నాము. మీరు శారీ వెయిట్ కూడా చూసుకోవచ్చు, ప్లస్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి ఎస్ ఎస్ మేడం, ఇది వేసుకోవచ్చు.
సమ్మర్లో కూడా చాలా క్యారీ ఈజీ ఈజీగా ఉంటుంది.
దీంట్లో మనకు ప్రజెంట్ వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ వస్తుంటాయి కానీ ప్రజెంట్ మన దగ్గర ఉన్న స్టాక్ మీకు చూపిస్తున్నాం. ఇంకో డైలీ మీకు స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది.
Six colours.
ఓకే, ఇంకా చాలా ఉంటాయి. మీకు ప్రతిదీ అన్నీ ఓపెన్ అంటే చాలా కష్టం అండి. మీకు చూపిస్తుంటాము చూడండి, వన్ బై వన్ శారీస్. మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుందండి. చూడవచ్చు, పింక్ కలర్, గ్రీన్ కలర్, ఇంకో నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్, మంచి చాక్లెట్ కలర్. ఒకసారి ఈ చాక్లెట్ కలర్ శారీ వచ్చేసి ఓపెన్ చెప్పి చూపిస్తాను చూడండి. ప్రతిదీ ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏంటంటే మనకు ప్రజెంట్ ఏవైతే ప్రజెంట్ రన్నింగ్ డిఫరెంట్గా ఉన్నాయో అవే చూపిస్తున్నాము. మనకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చేసి, దీని స్పెషాలిటీ ఏంటంటే పళ్ళు అయితే పళ్ళు కలర్ ఏ కలర్ వచ్చిందనుకో శారీ కూడా అదే కలర్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా అదే రన్నింగ్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వస్తుంది. ఓకే, కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్.
చాలా బాగుంది.
ఇంకోటి ఏంటంటే మీకు ఇంతకుముందు శారీ చూసినట్టే బూటీస్ వచ్చాయి, దీంట్లో బూటీస్ వచ్చాయి, ఇట్లా లహరి డిజైన్స్ కూడా వచ్చాయి. దీని కాస్ట్ కూడా చాలా మనవి చాలా రీజనబుల్ ఉన్నాయి. ఓన్లీ ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కే ప్యూర్ పట్టు శారీ అనేది ఇస్తున్నాము. దీంట్లో కూడా మన వ్యూవర్స్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. ఓకే, మీకు ఇంకా చాలా ఉన్నాయి మన స్టోర్లో. మీకు అన్నీ అంటే ఓపెన్ చేయడం చాలా కష్టం. ఇట్లా వన్ బై వన్ వేస్తుంటాము చూడండి.
ఇవన్నీ కూడా Same price?
లేదు మేడం, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఉంటాయి. మెయిన్ ఏంటంటే మనకు ఈ వీడియోలో అన్ని డిజైన్స్ కవర్ చేద్దామని చెప్పేసి మీకు ఇలా ఇస్తున్నాను. చూసుకోవచ్చు, ఇన్ని కలర్స్ మీకు ఇన్ని డిజైన్స్ కూడా మీకు ఎక్కడ దొరకవు. ఇంకోటి ఏంటంటే మనది ఓన్ ప్రొడక్షన్, మీరు క్వాలిటీ కూడా ప్లస్ అండ్ డిజైన్స్ కూడా కంపేర్ చేసుకోవచ్చు.
అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్, ఇప్పుడు మనకి చాలా రన్నింగ్లో ఉన్న కలర్సే ఉన్నాయి.
ఎస్ మేడం. ఎస్. ఇంకోటి మ్యారేజ్ పర్పస్ కానీ పర్సనల్కే కానీ గిఫ్ట్ పర్పస్లో కానీ మీకు అంటే ఇప్పుడు మీకు మనం ఇల్లు ఇందులో అంటే మేము six thousand to eight thousand nine thousand చూపిస్తున్నాం కదా, మన దగ్గర starting from five hundred rupees నుంచి కూడా up to twenty five thousand bridal wear sarees కూడా ఉంటాయి మన దగ్గర. Twenty five thirty five thousand దాకా కూడా ఉంటాయి. చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన ప్రతి శారీ మన స్టోర్లో అనేది అవైలబుల్ ఉంది. మీకు ఇందులో వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. మంచి బ్రింజాల్ కలర్కి బాటిల్ గ్రీన్ పళ్ళు వచ్చింది. మీకు మనకు స్టోర్లో ప్రతి శారీ మ్యాక్సిమం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ చూడొచ్చు, కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. మంచిగా లైన్స్ లైన్స్ వచ్చేసి మిడిల్లో స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. మీకు బార్డర్ కూడా చూడొచ్చు, మంచి రిచ్ మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది కూడా మన వ్యూవర్స్కి అందుబాటు ప్రైస్లోనే ఉంటుంది. ఇది ఓన్లీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ప్యూర్ పట్టు శారీ అనేది ఇస్తున్నాము. ప్లస్ దీంట్లో కూడా మనం టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే ఇది మనం ఓన్లీ సెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి శారీ అనేది మనం ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన వ్యూవర్స్కి all over India free shipping madam. మేము మనము ఎటువంటి కొరియర్ ఛార్జెస్ అనేది తీసుకోవడం లేదు,
Free shipping.
Free shipping. ఇంకా కలర్స్ వేస్తుంటాము చూడండి. మీకు మంచి చాక్లెట్ కలర్కి యాష్ కలర్, మంచి బాటిల్ గ్రీన్కి మెరూన్, నెక్స్ట్ ఆనంద బ్లూకి బ్లాక్ బార్డర్, నెక్స్ట్ బ్లూకి మెరూన్ బార్డర్, నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి మెరూన్ బార్డర్ చూడొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర కలెక్షన్. నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి పింక్ బార్డర్, గ్రీన్కి పింక్ కలర్, నెక్స్ట్ ఆనందాకి పింక్ కలర్, యాష్కి బాటిల్ గ్రీన్, బ్లాక్కి బాటిల్ గ్రీన్, ఆనంద బ్లూకి మెరూన్, నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి మెరూన్, రాయల్ బ్లూకి మెరూన్ బార్డర్. ఇందులో మీకు వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాము. మీకు చూపించిన ప్రతి శారీ మన స్టోర్లో అవైలబుల్ ఉంది మేడం. మీరు ఇక ఇంత దూరం మీరు ఎవరైనా హైదరాబాద్లో అయితే షాప్ వచ్చేసి చాలా నియర్, మీకు అడ్రస్ కూడా క్లియర్గా ఉంటుంది. మనది విక్టోరియా మెమోరియల్ రైల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో మన స్టోర్ అనేది అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు. మనకు శారీ చూసినట్టయితే టోటల్ ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసి ఇలా వస్తుంది. మీద చిన్న బార్డర్ వస్తుంది, మీ కింద వచ్చేసి కొద్దిగా పెద్ద బార్డర్ వస్తుంది. మనకు శారీ చూసినట్టయితే టోటల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది కూడా అందుబా అందరికీ అందుబాటులో ఉంటుంది ప్రైస్. ఇది only six thousand eight hundred ఎయిటీకి శారీ అనేది ఇక్కడ మన స్టోర్లో ఫిక్స్డ్గా సేల్ చేస్తున్నాం. మన వ్యూవర్స్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే ఓన్లీ సిక్స్ థౌసండ్ వన్ హండ్రెడ్కి ప్యూర్ పట్టు శారీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఇంకోటి, ఈ సింగిల్ శారీ కావాలన్నా మనం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం, all over India free shipping. Yes, normal అయితే ఛార్జ్ చేస్తుంటాము, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇచ్చేస్తున్నాము. ఓకే చూడండి, ఇందులో మీకు చూపించిన ప్రతి ఇవన్నీ కొద్దిగా different concept, small zari checks వచ్చేసి బూటీస్ వస్తుంటాయి. ఇది కూడా మన చాలా reasonable price, only nine thousand three హండ్రెడ్కే pure పట్టు శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కూడా టెన్ థౌసండ్ టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం. ఓకే,
వీడియోలో చూపించే శారీస్ అన్నిటి మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, free shipping.
yes, plus all over India free shipping madam. Not only Hyderabad and A P and Telangana, all over India free shipping. Okay, మీకు చూపించిన ప్రతి శారీస్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం.
Video call
video call facility ఉండదు మేడం మనకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మీరు ఇప్పుడు ఈ లైవ్లో చూస్తున్నారుగా, ఇందులో మనకు ఫోర్ శారీస్ ఉన్నాయి మేడం అవైలబుల్. ఇందులో ఏదైనా మార్క్ చేసి ఇది open pick Open pick పెట్టినా, మనం ఇది సింగిల్ శారీ వీడియో పెట్టినా వీడియో పెడతాము.
screen shot.
Plus four sarees available colours WhatsApp చేయమన్నా చేస్తుంటాం.
ఓకే, మనకు కావాల్సిన శారీస్ పెట్టారు.
ఎస్ ఎస్ ఇంకా చాలా ఉన్నాయి మీకు, మనం ఈ చిన్న వీడియోలో అన్నీ మొత్తం చూపించలేము. ఎవరైనా స్టోర్కి నియర్గా ఉంటే డైరెక్ట్ విజిట్ చేశారు అనుకోండి, ఇంకా చాలా కలెక్షన్స్ అనేవి ఉంటాయి మన దగ్గర. వచ్చేసి from starting from five hundred to up to thirty five thousand వరకు మన స్టోర్లో ఉంటాయి. ఫ్రమ్ అంటే పెట్టుబడి నుంచి అప్ టు మీకు బ్రైడల్ వేర్ వరకు మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. Thank you.